Hi everyone, good morning. నేనైతే ఈరోజు బీరకాయ పచ్చడి చేయబోతున్నాను. బీరకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి. ఇంకా బీరకాయలు అయితే నేనైతే ఇలా గీరి పెట్టుకున్నాను. పొట్టు అనేది పొట్టుతో కూడా బాగుంటుంది, కాకపోతే కొంచెం అయితే లైట్గా గీరి పెట్టుకున్నాను. ఇందులోకి ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే పచ్చిమిర్చి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు, ఎల్లిపాయలు, కొత్తిమీర. ఇంకా నేను ఇది చేసేటప్పుడు అయితే ప్రాసెస్లో చూపిస్తాను ఇంకేమేమి ఇంగ్రీడియంట్స్ పడతాయని. ఒకసారి అయితే చూద్దాం రండి, నేను ఎలా స్టార్ట్ చేస్తాను బీరకాయ పచ్చడి. ఒక బాండీ అయితే పెట్టుకున్నాను నేను. బాండీ అయితే కొంచెం వేడెక్కిపోయింది. ఇలా కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. బీరకాయ పచ్చడి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆయిల్ అయితే ఇంకా వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఇందులోకి అయితే గ్రీన్ చిల్లీ అయితే వేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకుందాం, అవి ఇంకా చిల్లుతాయి అన్నమాట. మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా మిర్చి ఎలా ఉన్నాయి, చిల్లుతాయి, కొంచెం దూరం ఉండాలి. ఇంకా మగ్గాలి. మిర్చి అనేది మంచిగా వేపుకోవాలి ఆయిల్లో, అప్పుడే బీరకాయ పచ్చడి అయితే టేస్ట్ ఉంటుంది. మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి అయితే చూసుకుందాం. ఇంకా ఇంకా వేగిపోతున్నాయి చూడండి. ఇవి వేగలేదు కదా, అవి అయితే ఆయిల్లోకి అయితే అనుకుందాం మనం. 50% అయితే మగ్గాయి, ఇంకొక 50% అయితే మగ్గాలి. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే చూసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ మగ్గిపోయే ఉంటాయి. ఇంకా ఇలానైతే మగ్గిపోయాయి, ఇంకా చాలు మనకి. ఇంకా ఇప్పుడైతే ఇవి తీసేసుకుందాం. ఇవైతే తీసుకుందాం. ఇంకా ఇలాగైతే వేగిపోయాయి. ఇప్పుడు బీరకాయలు అయితే వేపుకుందాం మనం. ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లోనైతే బీరకాయలు అయితే వేపుకుందాం. ఇంకా పావు కేజీ బీరకాయలు మంచిగా వేపుకుందాం. ఇవైతే మంచిగా మగ్గనియాలి. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి అయితే చూసుకుందాం. ఇంకా ఈ ఆయిల్లో ఇలానే వేపుకోవాలి. మధ్య మధ్యలో అయితే మూత తీసుకుంటూ అయితే కలుపుకుందాం. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం.
జీలకర్ర అయితే వేసుకుందాం కొంచెం. ఒక 10 కల ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ మంచిగా దంచుకోవాలి. ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే ఇలా దంచుకోవాలి మెత్తగా. ఇంకా కొంచెం దంగాలి. ఆలోపు అయితే మనం
బీరకాయలు అయితే ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇంకా ఇలా మగ్గిపోతున్నాయి బీరకాయలు, మంచిగా మగ్గాలి. ఇంకా కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇంకొక 2 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి వదిలేద్దాం. ఇంకా
జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అయితే దంగింది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే వేసుకుందాం. ఇంకా చిన్న సైజు వేసుకోవాలి ఉల్లిగడ్డ. పచ్చిది వేసుకుంటేనే ఉల్లిగడ్డ ఈ బీరకాయ పచ్చడిలోకి అయితే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్లనైతే తొందర దంగిపోద్ది. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేస్తే కొంచెం తొందర దంగిపోద్ది అన్నమాట.
మూత అయితే తీసి చూసుకుందాం, బీరకాయలు వేగిపోయినాయా లేదా అనేది అయితే. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా వేగిపోయినట్టే బీరకాయలు. ఇంకొక 1 మినిట్ అయితే ఉంచుకుందాం. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా బీరకాయలు అయితే వేగిపోయాయి. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకోవడమే. ఇంకా బీరకాయలు ఇవైతే చల్లారనిద్దాం. ఇంకా స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఇంకా ఇలా మగ్గిపోయాయి కదా, ఇవైతే చల్లారనిచ్చుకోవాలి. ఎందుకంటే వేడి ఉంటాయి కదా దంచుకునేటప్పుడు. ఇవైతే ఇంకా చల్లారని. ఇంకా ఇవైతే ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే మెత్తగా అయిపోయింది కదా, అదైతే తీసేసుకుందాం. ఇంకా మనం ఆయిల్లో వేంపుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇంకా వీటిని అయితే ఇప్పుడు మంచిగా దంచుకోవాలి. సాల్ట్ అయితే వేసుకుందాం మనం. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే తొందర దంగిపోద్ది అన్నమాట. మంచిగా దంచుకోవాలి మెత్తగా.
ఇలా దంచుకోవాలి మెత్తగా. రోట్లో దంచుకున్నది చాలా బాగా టేస్ట్ ఉంటుంది ఇంకా మిక్సీలో కన్నా. దంచుకోవడం కొంచెం ఇబ్బంది, కొంచెం చేతులు నొప్పి వస్తాయి, కానీ చాలా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా చూడండి మీరు ఒకసారి ట్రై చేసి. ఇలా అయితే మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇలానైతే మెత్తగా పేస్ట్ చేసుకున్నాం. ఇంకా దీన్ని అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం. వేరే బౌల్లోకి ఇంతకుముందు ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసాం కదా, ఆ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మొత్తము మంచిగా తీసుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర చింతపండు అయితే వేసుకుందాం. మనం చింతపండు దంపుకోవాలి ఫస్ట్. ఇప్పుడు చింతపండు అయితే వేసుకున్నాం కదా, చింతపండు దంచుకోవాలి మెత్తగా. ఇందులోకి కూడా కొంచెం సాల్ట్ అనేది అయితే వేస్తున్నాను నేను, మంచిగా మెత్తగా దంగుద్ది అనమాట. చింతపండు పేస్ట్ అయితే ఇలా మెత్తగా అయింది కదా, ఇందులోనైతే మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే చింతపండు దంగిపోయింది కదా, చింతపండు అయితే దంగిపోయింది కదా, కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇంకా కొత్తిమీర కూడా మంచిగా దంచుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. కొత్తిమీర అయితే మంచిగా దంగాలి, మెత్తగా దంగకుండా అవసరం లేదు. కొంచెం ఇట్లా బాగా మెత్తగా పేస్ట్ లెక్క కాకుండా ఏం కాదు కొత్తిమీర. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా చింతపండును కొత్తిమీర అయితే ఇంకా దంగిపోయినట్టే. ఇట్లా అక్కలు ముక్కలు ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది, మెత్తగా పేస్ట్ కాకుండా. ఇలా కొత్తిమీర అయితే ఇట్లా అక్కలు ముక్కలే దంచుకున్నాము, ఎందుకంటే కొత్తిమీర బాగా మెత్తగా పేస్ట్ లాగా లేకుండా అవసరం లేదు. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు అయితే వేసి దంచుకుందాం. ఇంకా బీరకాయ ముక్కలు అయితే చల్లారిపోయినాయి. ఇంకా వీటిని అయితే మంచిగా దంపుకోవాలి. ఇంకా బీరకాయ ముక్కలు అయితే ఇలా నూరుకోవాలి, మంచిగా దంచుకోవాలి. బాగా పేస్ట్ లేకున్నా ఏం కాదు, బీరకాయ ముక్కలు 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 ఉన్నా బాగానే ఉంటుంది. ఇంకనైతే కాలేదు, ఒక 50% అయితే అయింది. ఇంకా 50% అయితే మంచిగా దంచుకోవాలి. బీరకాయలు అయితే ఇంకా ఇలా దంగిపోయినాయి. ఇంకా ఇందులోనైతే మనం ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాం. ఇంకా అన్నీ ఒకసారి అయితే వేసేసుకొని మిక్సీ చేసుకుందాం. చింతపండు, ఎల్లిపాయ, జీలకర్ర పేస్టు, పచ్చిమిర్చి మంచిగానైతే నూరుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఆల్ మిక్స్ కావాలన్నమాట.
చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఇది బీరకాయ పచ్చడి. నోరు ఊరిపోతుంది కదా ఇంకా బీరకాయ పచ్చడి చూస్తే తినాలనిపిస్తుంది నాకైతే ఇప్పుడే. ఇంకా మంచిగా వేగిపోయింది కదా, ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మొత్తం చాలా బాగుంటుంది, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలా దీన్ని పోపు పెట్టుకోవచ్చు, పోపు పెట్టుకోకుండా కూడా తినచ్చు. డైరెక్ట్ అన్నంలోకి, చపాతీలలోకి, రొట్టెలోకి, ప్రతి దాంట్లోకి బాగుంటుంది. దోశలలోకి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీనైతే మంచిగా తీసేసుకుందాం. ఇంకా
బీరకాయ పచ్చడి అయితే ఇంకా నూరుకున్నాం కదా, దీన్ని అయితే పోపు పెట్టుకుందాం. ఇంకా ఇంతకుముందు మనం పచ్చిమిర్చి బీరకాయ అయితే వేపుకున్నాం కదా, అందులోనైతే కొంచెం ఆయిల్ అనేది ఉంది. ఇదే ఆయిల్లోనైతే నేనైతే ఇప్పుడు మనం పచ్చడి నూరుకున్నాం కదా, దాన్ని అయితే ఇంకా పోపు పెడతాను చూడండి. ఆయిల్ ఇంకా వేసుకోవాల్సిన అవసరం లేదు, సరిపోద్ది ఈ ఆయిల్. ఇంకా మనకి ఇంకా ఆయిల్ అయితే వీటెక్కిపోయింది కదా, ఇంకా జీలకర్ర అయితే వేసుకుందాం. కొంచెం కొంచెం ఆవాలు లైట్గా వేసుకోవాలి ఆవాలు. కొంచెం శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. మినపగుళ్ళు అయితే అయిపోయాయి నా దగ్గర. ఒక 2-3 అయితే ఎండుమిర్చి వేసుకున్నాం. పోపులో చాలా బాగుంటుంది అన్నమాట ఇది. పోపు అయితే ఇలా వేగింది కదా, ఒక 2-3 అయితే కళ్యామాకు రెక్కలు అయితే వేసుకుందాం. పోపు అయితే ఇలా వేగిపోయింది. పోపు బాగా మాడనీయొద్దు, బాగుండదు టేస్ట్. జస్ట్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా పోపు జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, 4-5 ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాను నేను. ఆప్షనల్, ఎవరి ఇష్టం వాళ్ళు ఇంకా ఎల్లిపాయ అవన్నీ వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేదు. ఇప్పుడు పోపు అయితే అయిపోయింది కదా. ఇంతకుముందు మనం రెడీ చేసుకున్న బీరకాయ పచ్చడి ఉంది కదా, ఈ పోపులనైతే వేసుకుందాం. ఇంకా ఇందులోనైతే వేసుకున్నాం కదా పోపులో కొంచెం మంచిగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది బీరకాయ పచ్చడి. చపాతీలోకి, రొట్టెలు, వరిపిండి రొట్టెలోకి కానీ, పుల్కాలోకి కానీ, దోశలోకి కానీ, లాస్ట్ కత్తి మా బాబాయ్ అయితే ఇంకా ఇడ్లీలలో కూడా తింటాడు ఈ పచ్చడిని. చాలా బాగుంటుంది బీరకాయ పచ్చడి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకొక 1 మినిట్ అయితే ఇలానే కలుపుకుందాం. ఇంకా ఆయిల్లో కొంచెం వేగనిద్దాం, బాగుంటుంది టేస్ట్. బీరకాయ పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయింది. పోపు పెట్టుకున్నాక ఒక 1 మినిట్, 1.5 మినిట్ ఇలానైతే కలుపుకోవాలి. కొంచెం పోపు అనేది బీరకాయ పచ్చడికి మంచిగా పట్టుద్ది అన్నమాట.
చాలా బాగుంది కదా బీరకాయ పచ్చడి.
ఇంతసేపు అయితే మనం ట్రై చేసాం కదా, బీరకాయ పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది ఎమ్మి ఎమ్మిగా. చూడండి ఒకసారి బీరకాయ పచ్చడి ఎలా ఉందో. నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే బీరకాయ పచ్చడి నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే బౌల్లోకి తీసేసుకుందాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పచ్చడిని అయితే బౌల్లోకి తీసేసుకున్నాను. ఇవైతే పావు కిలో మిర్చి అన్నమాట. పావు కిలోలా కొంచెం తక్కువ తీసుకున్నాను, ఒక 5-6 మిర్చీలు అయితే కారం లేదు మిర్చి. పావు కిలో బీరకాయలు, ఒక ఎల్లిపాయ, ఒక 5-6 ఎల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, జీలకర్ర, అంతే, ఇంకా ఏం లేదు. కొంచెం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతు. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మిగా, పుల్ల పుల్లగా, కారకారంగా. ఇది ఒక రకమైన టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
బీరకాయ పచ్చడి అయితే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా ఎమ్మి ఎమ్మిగా నాకైతే చాలా సూపర్గా ఉంటుంది బీరకాయ పచ్చడి, చాలా ఇష్టం నాకైతే. ఇంకా తినేద్దాం ఇంకా బీరకాయ పచ్చడి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ బీరకాయ పచ్చడి. ఇలా ఒకసారి అయితే ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్ బీరకాయ పచ్చడి.
ఈ బీరకాయ పచ్చడి ఒకసారి అయితే ట్రై చేయండి, చూడండి. మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి.